Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో వచ్చేసి బంగారం అన్నది మనము కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కొన్ని టిప్స్ అయితే నేను ఏ టిప్స్ ఫాలో అయ్యి, ఏ పద్ధతులు ఫాలో అయ్యి నేను బంగారం కొనుక్కుంటున్నాను, ఆ పద్ధతులు మీకు కూడా షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మన అమ్మమ్మలు నానమ్మలు తరాలు కాంచి అట్లాగా తరాలు మారుతూ ఉన్నా కూడా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే కనుక బంగారం అన్నది కొనుక్కొని ఉంచుకుంటే మనకి ఎప్పుడు కూడా బంగారం అనేది ఆపద్ బాంధవుడిలాగే ఆదుకుంటుంది. అలాంటప్పుడు మనము బంగారం ఎంత రేటు ఉన్నా సరే మనం కొనుక్కోవాలంటే కనుక కొన్ని కొన్ని పద్ధతులు, నేను ఏ పద్ధతులు ఫాలో అవుతున్నాను అన్నదైతే మీతో షేర్ చేసుకుంటాను. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే మనకి ఇప్పుడు ఇంత రేటు ఉంది కదా బంగారం, అలా అని చెప్పేసి మనము కొనకుండా ఆగిపోదాము, ఆ తర్వాత రేటు తగ్గినప్పుడు అప్పుడు చూసుకుందాము అని చెప్పి అనుకోవద్దు. ఎంత రేటు ఉన్నా సరే మన టార్గెట్ అయితే ఒకటే, మనము ఎంతో కొంత బంగారం అన్నది సంవత్సరానికి అయినా ఎంతో కొంత బంగారం కొనిపెట్టుకోవాలి, మనము ఎంత ఇబ్బందుల్లో ఉన్నా సరే అని చెప్పేసి అనుకోవాలి. దానికోసం మనకి తగ్గట్టు, మన స్తోమతకి తగ్గట్టు మనం కొద్దో గొప్ప మనం సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే కనుక గోల్డ్ స్కీమ్ కడుతూ మనము బంగారం కోసం మనీ అయితే సేవింగ్ చేసుకోవాలి. అంటే గోల్డ్ స్కీమ్ అంటే ప్రస్తుతానికి వచ్చేసి గోల్డ్ స్కీమ్స్ అన్నీ కూడా ఏంటంటే ఇంతకుముందు గోల్డ్ రేట్ అన్నది తక్కువ ఉండేది కాబట్టి మనకి గోల్డ్ స్కీమ్స్ అనేవి 1000 రూపాయల కాంచి స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు గోల్డ్ రేట్ ఎక్కువైపోవడం వల్ల గోల్డ్ స్కీమ్స్ చాలా వరకు షాప్స్లోని 5000 రూపాయలు మినిమం కాంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మనం కనుక ఒకవేళ 5000 రూపాయలు దాయగలిగితే కనుక అలా గోల్డ్ స్కీమ్కి వెళ్ళిపోవచ్చు. అట్లాగా గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకోవచ్చు. అంటే మనకి చిన్న ఆర్నమెంట్ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఇలాంటి గోల్డ్ స్కీమ్ కట్టుకోవచ్చు. అయితే గోల్డ్ స్కీమ్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి సేవింగ్ ఛాలెంజ్. మ్యాక్సిమం నేను మాత్రం ఈ పద్ధతిని అయితే ఫాలో అవుతాను. ఏం సేవింగ్ ఛాలెంజ్ అంటే ఏంటంటే కనుక మనకి ఫెస్టివల్స్ వస్తాయి, సంక్రాంతి అని, దివాళీ అని, ఉగాది అని, తర్వాత మన వరలక్ష్మి వ్రతం అని, అలాంటి ఫెస్టివల్స్ వస్తాయి. అలాంటి ఫెస్టివల్స్ వచ్చిన టైంలో మనం ఏం చేస్తాం, మంచి చీర కొనుక్కుందామనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆలోచిస్తూ ఉంటాం. అలాగా చీర కొనుక్కోవడానికి మనం ఎంతైతే మనీ మనం పక్కన పెడదాం అనుకుంటున్నామో ఆ మనీలో మనము చీర ఒక 1000 రూపాయలు పెట్టి కొనుక్కుందాం అనుకుంటే దాంట్లో సగమే 500 రూపాయలు పెట్టే చీర కొనుక్కుందాం. ఇంకొక 500 రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మనము గోల్డ్ కోసం అట్టి పెట్టుకుందాం. అట్లాగా మనము ఫెస్టివల్స్ వచ్చే ముందే ఒక 100 డేస్ ముందో లేదా 50 డేస్ ముందో కొద్దిగా ఛాలెంజ్ అనేది, సేవింగ్ ఛాలెంజ్ అనేది తీసుకొని అలాగా మనం ఈ 100 డేస్ సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకున్నాం అనుకోండి, అలాగా 100 డేస్లోని ప్రతిరోజు కూడా ఒక 50 రూపాయలు పొదుపు చేసుకోవడము, లేదా ప్రతిరోజు కూడా ఒక 100 రూపాయలు పొదుపు చేసుకోవడము, అలా చేసి ఆ ఫెస్టివల్ టైంలో మనం బట్టలు ఖర్చు పెట్టే దాంట్లో కొంత కలుపుకొని మనం ఈ రెండు కలుపుకుంటే కనుక మనకి ఏంటంటే కనుక 1 గ్రామ్ కాంచి 2 గ్రాముల వరకు బంగారం అనేది కొనగలుగుతాం. అట్లాగా మనకి ఒక కాయిన్స్ అనేవి అలా తీసుకొని అట్టు పెట్టుకోవడం, అలా అయితే గోల్డ్ అయితే అలా కూడా తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏదైనా మన ఇండ్ల దగ్గర ఏదైనా చీటీలు వేశారనుకోండి, మనం ఆ అమౌంట్ చీటీ అన్నది కట్టుకొని ఆ చీటీలో వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో దాంతో ఒకేసారి గోల్డ్ కొనుక్కోవడం, ఇలా కాయిన్స్ అవి కొనుక్కుంటే మనం వేస్టేజ్ జిఎస్టీ అనవసరంగా పోస్తున్నాం అనుకుంటే అప్పుడు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఇంకా చీటీల్లో కూడా నమ్మకం లేదు అనుకున్నప్పుడు ఏంటంటే కనుక ఏదైనా లోకల్ షాప్స్ మనం చేపించుకునే షాప్స్లోని మనం ఏ ఆర్నమెంట్ కావాలో ఆ ఆర్నమెంటు కొద్దిగా అమౌంట్ అనేది మన దగ్గర ఉండి మనకి అమౌంట్ గోల్డ్కి కావాల్సిన అమౌంట్ ఏదైతే ఆర్నమెంట్ కొనుక్కోవడానికి కావాల్సిన అమౌంట్ ఏదైతే సగం మన దగ్గర ఉంటే ఇంకా సగం లేకపోయినా సరే ముందు మనము ఆర్డర్ ఇచ్చేసుకుని తర్వాత నెమ్మదిగా వాళ్ళు ఏంటంటే కనుక మనం రెగ్యులర్గా అక్కడే చేయించుకుంటున్నాం కాబట్టి ఒక 2 నెలలు 3 నెలలు అయినా ఆగుతారు. అలా అనుకున్నప్పుడు ఇలా లోకల్ షాప్స్లోని బంగారాన్ని తీసుకోవడానికి అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మా కజిన్స్ మేము అయితే ఇలా ప్లాన్ చేసుకుంటాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైనా మన దగ్గర గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా ఉంటాయి కదా, మనకి ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్నమెంట్స్ని మనం తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకొని దాంట్లో లోన్లో అనమాట, బ్యాంక్ లోన్ తీసుకొని దాంట్లో వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మనం కొత్తగా గోల్డ్ ఏదైతే వస్తువు కావాలనుకుంటామో ఆ అమౌంట్ ఆ వస్తువు తీసుకోవడం, ఆ అమౌంట్తో మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి గోల్డ్ మీద మనం తీసుకుంటే, బంగారం మీద మనం తీసుకుంటే అప్పు మనకు వచ్చేసి 8 to 9% వరకు ఇంట్రెస్ట్ అయితే పడుతుంది. అట్లాగా మనం ఏంటంటే కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువైపోద్ది అది ఇది అని ఆలోచించుకునే బదులు ఇలా తీసుకోవడం వల్ల మనం ప్రతి నెల కొద్ది కొద్దిగా అమౌంట్ జమ చేసేసుకునేలా పెట్టుకుంటే మనకి అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ ఎక్కువగా కట్టం, మనం ప్రిన్సిపల్ అమౌంట్ అనేది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా కూడా నేను ప్లాన్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఈ మధ్య కొత్తగా నేను స్టార్ట్ చేసింది ఏంటంటే కనుక గోల్డ్ స్టాక్స్. అంటే గోల్డ్ స్టాక్స్ అంటే ఏంటంటే కనుక మన షేర్స్లో కూడా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు ఈటీఎఫ్స్ రూపంలో. మనకు అక్కడ ఏంటంటే ఒక్కొక్క మన నిప్పాన్ బీస్ ఉంటాయి, అంటే గోల్డ్ బీస్ అని ఉంటాయి అన్నమాట నిప్పాన్ ఇండియా వాళ్ళు వచ్చేసి మనకి 80 రూపీస్ కాంచి అవైలబుల్లో ఉంటుంది. అలాగా మనము నెలలోని మనము ఎంత వద్దన్నా సరే ఒక 100 రూపీస్ ఏదైనా సరే వేస్ట్ ఖర్చు అనేది చేస్తాం. అలాంటప్పుడు అలాంటి వేస్ట్ ఖర్చు మానుకొని ఇలాగా ఒక 80 రూపీస్ పెట్టి అలా, లేదా 100 రూపీస్ అయితే 100 రూపీస్ అలా పెట్టి మనం ఇలాగా స్టాక్ అయితే బై చేసుకోవచ్చు కదా. అట్లాగా నేను ప్రతి నెల ఒకటైతే కనీసం ఒకటైనా కొనాలని ఫిక్స్ అయ్యాను, అలాగ ఒకటైతే తీసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ మనకి ఎస్ఐపి, గోల్డ్లో ఎస్ఐపి మనం కట్టుకుంటున్నట్టయితే కనుక, అంటే ప్రతి నెల కట్టుకోవాలి మ్యూచువల్ ఫండ్స్ అన్నమాట. ప్రతి నెల కొన్ని కొన్ని మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లోని 500 నుంచి స్టార్టింగ్, కొన్ని కొన్ని వాటిలో 100 రూపీస్ కాంచి స్టార్టింగ్. అలా 100 రూపీస్ కాంచి మనకి స్టార్ట్ అయినాయి, మనకి బర్డెన్ ఉండదు కాబట్టి ఆటో డెబిట్ ఆప్షన్ పెట్టుకొని ఇలాగ మనము ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మనం గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంటే మనం ఇన్వెస్ట్ చేస్తున్న అమౌంట్ కూడా మనకి పెరుగుతూ ఉంటుంది, మనకి వచ్చే రిటర్న్స్ కూడా పెరుగుతాయి. అట్లాగా ఇలాగ మ్యూచువల్ ఫండ్స్లో కానీ షేర్స్లో కానీ ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఏంటంటే చాలా వరకు మనం ఏంటంటే మనకి మ్యూచువల్ ఫండ్స్ షేర్స్ అనగానే ఇది రిస్క్తో కూడిన పని అని చెప్పేసి వాటి గురించి అసలు తెలుసుకోము, వాటి జోలికి కూడా వెళ్ళము. అదేమీ లేదండి, మనకి ఇది ఎంత రిస్క్ అన్నది మాత్రం పక్కన పెట్టి మనం ముందు దాని గురించి నాలెడ్జ్ పెంచుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక మనకి ఎంత రిటర్న్స్ వస్తున్నాయి అన్నవి మనకి తెలుస్తాయి. సో మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ వచ్చినప్పుడు మనం ఏమాత్రం భయపడకుండా కాన్ఫిడెంట్గా ఇన్వెస్ట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాం. లాంగ్ పీరియడ్ మనం ఇన్వెస్ట్ చేస్తే ఏంటంటే కనుక మనకి వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ పర్సంటేజ్లో వస్తాయి. మనకి ఓపిక ఉండాలన్నమాట. ఇక్కడ మనం గోల్డ్లో కానీ లేదా మ్యూచువల్ ఫండ్స్లో కానీ స్టాక్స్లో కానీ మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఓపిక ఉండాలి. అయితే మనం దీనికోసం మనము ముందు వీటిలో ఇన్వెస్ట్ చేయాలంటే మనం ముందు చేయవలసిన పని ఏంటి? డీమ్యాట్ అకౌంట్ తీసుకోవడం. డీమ్యాట్ అకౌంట్ అనేది ఎలా తీసుకోవాలి? మనకి చాలా థర్డ్ పార్టీ యాప్స్ అనేవి ఉంటాయి. మనము ఇంట్లో కూర్చొని మొత్తం ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. అలాగా థర్డ్ పార్టీ యాప్స్కి వెళ్ళే బదులు చక్కగా మీరు ఏదైతే బ్యాంక్స్ యూజ్ చేస్తున్నారో, అంటే కొన్ని కొన్ని బ్యాంక్స్కి ఈ డిమ్యాట్ అకౌంట్ అనేది ఉంటుంది. స్టేట్ బ్యాంక్ అయితే ఉంటుంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, అలా కొన్ని బ్యాంక్స్కి ఉంటుంది. ఆ ఏ అయితే బ్యాంక్స్కి ఉన్నాయో ఆ బ్యాంక్స్లోని డిమ్యాట్ అకౌంట్ అనేది తీసుకొని మనకి నాలెడ్జ్ వచ్చే వరకు మనకి యాప్ అనేది వాళ్ళు ఇన్స్టాల్ చేసి ఇస్తారు. డిమ్యాట్ అకౌంట్ తీసుకున్న తర్వాత యాప్ ఇన్స్టాల్ చేసిస్తారు. వన్ డే తర్వాత నుంచి మనం ఇన్వెస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోమని చెప్తారు. మనం ఇన్వెస్ట్ చేయొద్దు, జస్ట్ ఆ యాప్ని ఓపెన్ చేసి క్లోజ్ చేసి మనకి నాలెడ్జ్ వచ్చే వరకు ఒక నెల 2 నెలలు ఓపెన్ చేసి క్లోజ్ చేసి ఏ స్టాక్స్ ఏంటి, ఈటీఎఫ్స్ ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ ఏంటి అని చెక్ చేసుకోండి. చెక్ చేస్తూ ఉంటే ఏమవుతుంది, మనకి కొద్దిగా నాలెడ్జ్ వస్తుంది. మనం వినేదానికన్నా కూడా ఇలాగ ప్రాక్టికల్గా మనం చెక్ చేసుకుంటూ ఉండడం వల్ల కొద్దిగా మనం నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు కాంచి ఒక 80 రూపీస్ 100 రూపీస్ పెట్టి చిన్న చిన్న స్టాక్స్ బై చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా మీకే తెలుస్తుంది ఏది ఏంటి అనేది. సో ఇలాగా నేనేంటంటే కనుక గోల్డ్ అనేది కొనడానికి ఈ టిప్స్ అయితే ఫాలో అవుతాను. మీకు కూడా ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అయ్యి గోల్డ్ అనేది తీసుకోండి. ఇదండి బంగారం కొనడానికి నేను ఫాలో అయ్యే టిప్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.